నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ప్రాణమే పోతుంటే చెవిపోగులు పోతున్నాయి అని ఏడ్చిందట వెనకట మా తల్లి. అగో ఆంధ్రాల కాంగ్రెస్ పార్టీ కథ కూడా గట్నే ఉన్నదంటున్నారు. అసలు పార్టీకి జీవగంజి పోసి బతికిద్దామన్నా కోమాలకెళ్ళి బయటకు వస్తనే లేదు అనే టాక్ కూడా ఉన్నది. అసోంటి పార్టీలా మమ్మలగా అంతలేరంటే మామూలుగా అంతలేరని లొల్లి పంచాదులు పెట్టుకున్నట్టు చూస్తుంటే ఎట్లన్నా వాళ్ళ కూడా తెలుస్తలేదు అని ఎక్కిరియవటిర్రు ఆంధ్రాల రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు.
ఆహా, అనాదిగా కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ సత్సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నట్టే అనిపిస్తున్నది కదా ఆంధ్ర లీడర్లను చూస్తుంటే. చూడురి ఒకరికొకరు వార్నింగులు ఇచ్చుకుంటే ఎంత మంచిగా ఫైటింగ్ చేసుకుంటున్నారో. కోమాలున్న పార్టీకి జీవగంజి పోసి బతికిస్తందుకు షర్మిలక్క చెమటలు దార పోస్తున్నది కదా. ఇక షర్మిలక్క దార పోసేదేంది, మా పార్టీకి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి ఎట్లా సోయికొచ్చేటట్టు చేయాలో మాకెరుక అన్నట్టు షర్మిలక్కకు వ్యతిరేకంగా ఏరుకుంపటి పెట్టింది ఇంకో వర్గం. ఇక ఆ వర్గానికి లీడర్గున్న సుంకర పద్మశ్రీ అక్క పోయి కడపల మీటింగు పెడితే మా అక్కకే పోటీ తిరిగి మీటింగులు పెడతారా అని షర్మిలక్క వర్గమోలు పోయి షెడామడా తిట్టుకొని చెంపలు వాసిపోయేటట్టు లొల్లి పెట్టుకున్నారు. ఊపిరి లేనోడు ఉరకపోతే ప్రాణం లేనోడు వట్టపోయిండు అన్నట్టు ఆంధ్ర పబ్లిక్లో పార్టీకి పతారే లేదు కానీ పంచాయతీలు పెట్టుకుని ఆంధ్రాలో అధికారంలోకి వద్దామనే మీ అంకిత భావానికి రాజీవ్ గాంధీ యువకిరణాల అవార్డు ఇచ్చి సత్కరించుకోవాల్సిందే అని కారెడ్డాలు ఆడుతురట ఇలా పంచాయతీలు చూస్తున్న అక్కడి రాజకీయ పండితులు.
ఫ్లెక్సీలు పెట్టుట్ల అధికార పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు పోటీలు పడుతుంటారు. వాళ్ళకంటే పెద్దగా మన ఫ్లెక్సీలు ఉండాలని వీళ్ళు, వీళ్ళు పెట్టిన జాగల్నే మనం పెట్టాలని వాళ్ళు కొట్లాడుతూ ఉంటారు. అయితే గా జగిత్యాల సిటీలో జరుగుతున్న ఫ్లెక్సీల పంచాది చాలా గమ్మతుందోల్లా. అపోజిషన్ పార్టీలకు ఛాన్స్ లేకుండా అధికార పార్టీలు ఉన్న రెండు గ్రూపులోళ్ళే పోటీ పడి ఫ్లెక్సీలు కడుతుర్రు. అసలు కాంగ్రెస్ మాదంటే కాదు కాదు మాదే అని కీసులాడుకుంటుర్రట ఫ్లెక్సీల కాడ.
అయితే మొన్న జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ సారుకు మంత్రి పదవి వచ్చే కదా, మా జిల్లా లీడర్కు మంత్రి పదవి వచ్చిందని అటు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సారు గ్రూప్ వాళ్ళు, తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ వాళ్ళ గ్రూప్ వాళ్ళు వేరు వేరే ఫ్లెక్సీలు కట్టించారు పట్నం అంతా. ఇక చూడు రే, అయితే ఇంట్లో కొన్ని ఫ్లెక్సీల కింది బాజుకు ఏం రాపిచ్చిరో చూడు.
చూసిరా, ఇది ఒరిజినల్ కాంగ్రెస్ అట. ఇలా local MLA Sanjay sir photo పెట్టలే, మాజీ MLC Congress senior leader Jeevan Reddy sir photo మాత్రమే ఉంది. ఇక కొత్త మంత్రి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటా లోకల్ ఎమ్మెల్యే వర్గపోలు కట్టిన ఫ్లెక్సీలలో మాత్రం ఎమ్మెల్యే గారి ఫోటో, జీవన్ రెడ్డి సారు ఫోటో కూడా పెట్టిరు. ఇదేమో డూప్లికేట్ కాంగ్రెస్ ఫ్లెక్సీ అట. అదే జీవన్ రెడ్డి సారు వాళ్ళ వర్గపోల లెక్క ప్రకారం ఈ ఫ్లెక్సీలు కట్టినోళ్ళు డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టు. జీవన్ రెడ్డి సారు వర్గపోలు కట్టిన ఏ ఫ్లెక్సీలల్లా ఎమ్మెల్యే సంజయ్ సారు ఫోటోలు కనవడలే. అంటే ఒక్క ఊరలా రెండు కత్తులు పట్టాయన్నట్టు. కారు పార్టీలో గెలిచిన సంజయ్ సారు కాంగ్రెస్ పార్టీలో చేరిన కాడికెళ్ళి కోల్డ్ వార్ గరం గరంగానే నడుస్తుందనేది ఈ ఒరిజినల్ డూప్లికేట్ ఫ్లెక్సీల పంచాది ఇంకింత బయటపడేస్తుంది అన్నట్టు. అయినా ఏమన్నా తినేటియో తాగేటియో వాడేటియో అంటే ఒరిజినల్ డూప్లికేట్లు ఉంటాయి కానీ గిట్ల పార్టీలలో ఒరిజినల్ డూప్లికేట్ ఏందో మరి. ఈ రెండు గ్రూపులకు DNA టెస్టులు పెడతారా, లిట్మస్ కాగితం పరీక్షలే పెట్టి తేలుస్తారా ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనేది అని జగిత్యాల పబ్లిక్ అంతా పరిశాన్ అవుతున్నారట ఈ ఫ్లెక్సీలు చూసి.
Congress leader Jaggareddy sir pant T shirt వేసుకునే కామధేను ఉన్నట్టున్నాడు కదా. కామధేను అంటే ఏందో అనుకునేరు గిట్ట. మన పురాణాల ప్రకారంగా కోరిన కోరికలు తీర్చి అడిగిందిచ్చే పవిత్రమైన ఆవన్నట్టు. అగో సేమ్ జగ్గారెడ్డి సారు కూడా ఆపతులున్నాం సారు అని తలుపు తడితే అయిపోయాయిగా, అడిగింది లేదనుకుంటా ఇచ్చేస్తాడు.
శిబి చక్రవర్తి గురించి కథలలో చదువుకున్నాం కానీ ఎట్లుంటుందో మన కాలపోలు ఎవ్వరు చూలే. కానీ సంగారెడ్డి పోయి జగ్గారెడ్డి సార్ని చూస్తే పావురం వచ్చి అడిగితే తొడగోసి మాంసం ఇచ్చిన శిబి చక్రవర్తిని చూసిన ఫీలింగ్ ఏవో వస్తుంది. అరే రే రే లేకుంటేంది, నెల కింద సదాశివపేట కాడుండే ఆమని అనే నిరుపేద మహిళకు క్యాన్సర్ వచ్చిందని తెలివంగానే సారు అడ్రస్ తెలుసుకొని మరి వాళ్ళ ఇంటికి పోయి 10 లక్షలు చేతిలో పెట్టి వచ్చిండు. దేవుడే జగ్గారెడ్డి సార్ రూపంలో వచ్చి నాకు ఇంత సాయం చేసిండని ఆమె కన్నీళ్లు పెట్టింది. ఇక ఇప్పుడు మళ్ళా సంగారెడ్డిల్నే సోమేశ్వర వాడలుండే రాణి అనేట ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని తెలివంగానే దవాఖానలో ఆపరేషన్ చేయించుకో తల్లి అని 4 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పోయి చేతిలో పెట్టి వచ్చిండు సారు. ఏంది జగ్గారెడ్డి సార్, ఏ ట్రస్ట్ వాళ్ళు వేల కోట్లు ఉన్నోళ్ళు కూడా చెయ్యని పని మీరు చేస్తుర్రు అంటే క్యాన్సర్ బీమార్ అనేది ఎవ్వరికి రావద్దు, అది వస్తే మాత్రం ట్రీట్మెంట్ చేయించుకునే పైసలు లేక చాలా మంది నడిమిట్లనే రాలిపోతున్నారు, అప్పులు చేసి ఆస్తులు అమ్ముకొని దిక్కు మొక్కు లేకుండా అవుతురు. అందుకే నా నియోజకవర్గంలో నిరుపేద క్యాన్సర్ పేషెంట్లకు నా తరపున ఏదన్నా చేయాలని అనుకుంటున్నా, నా శక్తి ఉన్నంత వరకు చేతనైన సాయం చేస్తా అని చెప్తున్నాడు.
రొమ్ము క్యాన్సర్ సంబంధించిన 3.5 లక్షలు, ఒక 50,000 ఖర్చుల కింద ఒక 4 లక్షల రూపాయలు వాళ్ళకు అరేంజ్ చేసి ఇప్పుడే ఆ రానికి అలా కొడుకు అప్పచెప్పడం జరిగింది. నా నియోజకవర్గంలో ఆర్థిక ఇబ్బందులున్న ఎవరికైనా అనుకోని క్యాన్సర్ పేషెంట్ వస్తే క్యాన్సర్ పేషెంట్ ప్రయారిటీగా మొన్న మధ్యలో కూడా ఒకరు అడిగితే కూడా హాస్పిటల్ 10 lakhs ఇచ్చిన, వీళ్ళు ఒక 3.5 లక్షలు అడిగి 4 లక్షలు ఇచ్చి ఇవ్వడం జరిగింది.
భజన పాటకు ఎంత మంచిగా తబల కొడుతున్నాడో చూస్తురా సారు. రాజకీయాల స్టేట్మెంట్లు, పబ్లిక్ సాయాలు, రామభక్తునిగా భజనలు, జాతరోలే పండుగ సంబరాలు, ఏది చేసినా జగ్గారెడ్డి సార్ తర్వాతనే ఎవలైనా అన్నట్టు చేస్తుంటాడు పో.
ఇందిరమ్మ ఇల్లు కావాలంటే లంచం ఇయ్యాలి అని ఎవరన్నా మిమ్మల్ని పైసలు అడిగితే నాతోటి చెప్పుర్రి, చెప్పిన వాళ్ళకు 25,000 రూపాయలు ఇనామిస్తా అని మొన్న వారం రోజుల కిందట Warangal west MLA Nayini Rajender sir bumper offer ప్రకటించిండు కదా. ఇక ఇయ్యాల ఇంకో ఎమ్మెల్యే కూడా ఇందిరమ్మ ఇండ్ల లంచాల ముచ్చటే తీసిండు. లంచాలు అడిగిన వాళ్ళ పేర్లు చెప్తే పైసలు ఇస్తా అని ఆ ఎమ్మెల్యే చెప్తే లంచం అడిగిన వాళ్ళను జైలు పెట్టిస్తా అని మాసు వార్నింగ్ ఇస్తున్నాడు ఈ ఎమ్మెల్యే సారు. చూడు ఎట్లా వార్నింగ్ ఇస్తుండో.
తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నోళ్ళు, లిస్టులలో పేరు వచ్చిన వాళ్ళు అంతా ఈ వార్త మంచిగా చూడాలి. ఇదివరకు సంది మీ ఊళ్ళో ఎవరన్నా మీకు ఇల్లు కావాలంటే మాకు లంచం ముట్ట చెప్పాలనో, బిల్లు మంజూరు కావాలంటే కమిషన్ ఇయ్యాలనో అడిగిర్రే అనుకో, ఇంటనే మీ ఎమ్మెల్యేకో పోలీసు వాళ్ళకో చెప్పి అలా పని పట్టుర్రి. ఎందుకంటే అధికార హస్తం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులంతా ఈ మ్యాటర్ను చాలా సీరియస్గా తీసుకున్నట్టే కొడుతున్నారు. మరి మొన్నటికి మొన్న Warangal west MLA Rajender sir ఉండి ఇందిరమ్మ ఇళ్లకు లంచం ఇవ్వాలన్నా అడిగితే నాకు వాళ్ళ పేరు చెప్తే 25,000 రూపాయలు ఇనాం ఇస్తానండు కదా.
ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఇవ్వండి అని అడిగితే మీకు డబ్బులు కనుక ఇస్తే మీ ఇల్లు క్యాన్సల్ అవుతుంది. ఒకవేళ డబ్బులు ఇచ్చినట్టు తేలితే ఆ పార్టీలో ఎంత పెద్ద వ్యక్తి అయినా అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయబడుతుంది. మూడవది, ఎవరైతే పట్టిస్తారో వారికి పార్టీ తరఫున 25,000 రూపాయలు బహుమతి ఇస్తారు.
ఇక ఇప్పుడు ఈ నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి సార్ ఏమంటున్నాడో ఇనురోపారి.
ఎవరైనా దళారులు మీ దగ్గరకు వచ్చి ఇల్లు ఇప్పిస్తే నేను ఇన్ని పైసలు ఇవ్వాలి అని, లేకపోతే బుక్ చేస్తే ఇన్ని పైసలు ఇవ్వని ఎవరన్నా అడిగితే తప్పకుండా మా నాయకులకు కానీ నాకు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరికైనా చెప్పండి, తప్పకుండా వాళ్ళు జైలుకు పోయే విధంగా మేము పనిచేస్తాం. ఇక్కడే పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, ఎస్ఐ గారు ఇక్కడనే ఉన్నారు. ఎస్ఐ గారు అటువంటి ఇన్ఫర్మేషన్ ఎటువంటి వచ్చినా ఫస్ట్ స్టెప్ తీసుకుపోయి వాళ్ళని లోపడేయండి.
ఎస్ఐ గారు ఇన్నరా, ఎవరన్నా లంచం అడిగినట్టు మీ నజర్లో పడితే ఫస్ట్ లోపటేయిరి బొక్కల అని ఫుల్ పవర్స్ ఇచ్చి పడేసిండు సారు. మరి మీ సొంత పార్టీ వాళ్ళే ఇందిరమ్మ ఇళ్ల కోసం లంచాలు అడుగుతున్నారని బయట గుసగుస నడుస్తుంది కదా సారు, అట్టయితే ఎట్లా?
వాళ్ళు ఎవరైనా కానీ నాకు అతి సన్నిహితులైనా కూడా ఎవరైనా అట్లా చేస్తున్నా తెలిస్తే కూడా వాళ్ళని వదిలిపెట్టే సమస్యనే లేదని ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాను.
అది లెక్క. ఇందిరమ్మ ఇళ్ళ కాడ మనోళ్ళ మందోళ్ళ అని చూసే ముచ్చటే లేదట, ఎవ్వలైనా బొక్కల దోసుడే అంటుండు. ఈ లెక్కన అధికార పార్టీ వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ పంపకాన్ని ప్రిస్టేజ్ ఇష్యూ లెక్క తీసుకున్నట్టే కొడుతున్నారు. కాబట్టి గోతికాడి నక్కల లెక్క ఇందిరమ్మ ఇళ్ళ కాడ లంచాలకు ఆశపడి జైలు వడకురి బ్రోకర్లు ఎవరన్నా ఉంటే. పబ్లిక్ కూడా లంచాలు అడిగిన వాళ్ళ పేర్లు బాజాప్తా బయట పెట్టి ఎమ్మెల్యేలకో పోలీసు వాళ్ళకో చెప్పుర్రి. ఈ ముచ్చట్ల సొంత పార్టీ లీడర్లే తప్పు చేసినా తనోళ్ళే తప్పు చేసినా ఊకునేటట్టు లేరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులైతే.
మా అక్క మొహంలో నవ్వు చూడనే విధంగా ఇలా పనిచేస్తుంటే ఎవరో ఇటువంటి పనులు చేస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళు ఎవరైనా కానీ, నాకు అతి సన్నిహితులైనా కూడా ఎవరైనా అట్లా చేస్తున్నా తెలిస్తే కూడా వాళ్ళని వదిలిపెట్టే సమస్యనే లేదని ఈ సమాధానం తెలుసుకుంటున్నాను.
దున్నపోతు ఈనింద్ర అంటే దుడ్డెని కట్టేయమన్నాడట వెనకటొగలు. కొంతమంది పబ్లిక్ మూఢ విశ్వాసాలు చూస్తుంటే గట్నే అనిపించబట్టిందో అల్లా. చెట్టుకు పాలు గారితే దేవుని మహిమే అంటుర్రు, చెట్టు ఎండిపోతే దేవుని శాపం అంటుర్రు, చెట్టు మీద చెట్టు మొలుసుడు కూడా దేవుని లీలే అని మొక్కుతున్నారు. అగో వింత అంటే ఇగో దేవుడు అనే భక్తగ్రేసరులకు లెక్కే లేకుండా పోతుంది. మహారాష్ట్రలో ఉన్న పూణేకెళ్ళి ఇచ్చంత్రాల ముచ్చటోటైంది, చూసిరా పోరిపోయి.
ఇది చెట్టు కాదు పాతాల గంగ అన్నట్టు బాయికాడ బోరు పోసినట్టే ఎంత స్పీడ్ తోటి చెట్టు తొరలకెళ్ళి నీళ్లు గారుతున్నాయి. అగ అప్పుడే పసుపు కుంకుమలు చల్లి పూలదండలు కట్టి పూజలు కూడా సురువు చేసిరు కదా. వారిని మినీ మేడారం జాతరనే నడుస్తున్నది కదా ఈడ. అందరూ బండ్లా పిచ్చాంతరాన్ని వీడియోలు కూడా తీసుకుంటున్నారు, ఫోటోలు కొడుతున్నారు, పోటీలు పడి మొక్కుతున్నారు. ఆహా, కొందరైతే కుంభమేళ నీళ్లు క్యాన్లలో కొంట పోయినట్టే బాటిలలో పట్టుకుని కొంట పోతురు కదా. ఈ నీళ్లు చల్లుకుంటే పాపాలు పోతాయని అప్పుడే స్పీచ్లు కూడా సురువు చేసిరు పో. మహారాష్ట్ర పూణే జిల్లా పింప్రి చించ్వాడ్ కాడైంది ఇచ్చంత్రాల ముచ్చట. చెట్టు తొర్రలకెళ్ళి నీళ్ళు వచ్చే వరకు దేవుని లీలనే ఇది అనుకుంటా కాలేజీ సినిమాల మహేష్ అన్నకు మొక్కినట్టు చెట్టుకు మొక్కుడు పెట్టిరు జనాలు. చెట్టులకెళ్ళి నీళ్ళు వచ్చుడేంది, ఏదో తేడా ఉన్నదని కొంతమంది ఏతువాదులు ఉంటారు కదా. ఇక వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తే అసలు ముచ్చటగా అప్పుడు బయటపడ్డది. ఆ చెట్టు కిందికెళ్ళి పాత పైపు లైన్ ఉన్నదట. ఇక అది వలిగిపోయి చెట్టు కాణవులకెళ్ళి నీళ్లు బయటకు వచ్చినాయట. అంతేగాని అలా దేవుని మహిమ లేదు, ఏం లేదు, అవన్నీ మున్సిపాలిటీ నీళ్ళే అని చెప్పే వరకు అయ్యో నల్ల నీళ్ళ, మేము ఇంకా గంగాజలం అనుకొని బాటిలలో పట్టుకొని పోతిమి, నోట్లే పోసుకొని తాగుతిమి అని నోరెలో పెట్టిరట. చూసిరా, అగో తోకంటే ఇగో పులి అనేటోళ్ళకైతే లెక్కే లేదు. ఇగో ఇసొంటోళ్ళ నా దేవుడే కాపాడాలి అనుకుంటా నెటిజన్లు ఇక మస్తుగా కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో.
కిరాయికుండే ఇంటికి ఒక్క నెల కిరాయి ఓ 2 రోజులు ఆలస్యంగా ఇస్తేనే కొంతమంది ఊకోనే ఊకోరు. కిరాయి అనోళ్ళు ఎందుకమ్మా ఖాళీ చేసిపోర్రి అని చెప్తారు. అసోంటిది 2 నెలలు 3 నెలలు అంటే ఆగుతారా? అవసరమే లేదని సామాన్లు బయట పడేసి వెళ్ళగొడతారు. రెక్కాడితే కానీ డొక్కాడది అన్నోళ్ళు, రోజు కూలి పనులు చేసుకునేటోళ్ళు బీదోళ్ళకు కిరాయి పైసలు ఎత్తలేవంటే అర్థం ఉన్నది. కానీ ఆఫీస్లో కిరాయి పైసలు కట్టేటందుకు పంచాయతీరాజ్ శాఖ తాన పైసలు ఇవ్వట పాపం పైసలు.
మండల ప్రజలే మనిషికి చందాలేసుకొని కిరాయి కట్టే పరిస్థితులు మోపైనాయి కదా రాష్ట్రంలో శానా ఎంపీడీఓ ఆఫీసులకు. 14 నెలల నుంచి రూపాయి కొత్త కూడా కిరాయి ఇచ్చింది లేదని ఎంపీడీఓ ఆఫీసుకు తాళం పెట్టిర్రు ఇంటి ఓనర్లు.
3 లక్షల చెక్కు ఇచ్చిండ్రు, ఎస్టీఓ బ్యాంకులో వేసినాం. అయినా కూడా ఇంతవరకు మాకు అమౌంట్ చేతికి రాలేదు.
8 నెలలు, 8 నెలలు
ఇంకా 6 నెలల కిరాయి కూడా ఉంది.
ఇంకా 6 నెలల కిరాయి కూడా ఉంది. ఈ కిరాయి కూడా రాలేదు, ఇవ్వలేదు. అందుకే మేము మా రెంట్ మాకు మొత్తం ఇచ్చినాకనే ఇల్లు తెరుస్తాం, అంతవరకు తెరవం.
వనపర్తి జిల్లాల అమరచింత కొత్త మండలం అయినప్పుడు ఎంపీడీఓ ఆఫీస్కు బిల్డింగ్ కిరాయికి ఇచ్చిరట వీళ్ళు. నెలకు 10,000 కిరాయి అని మాట్లాడుకున్నారట. ఇక 14 నెలల సంధి కిరాయి పైసలని ఎంబడి పడితే బిల్లు తయారు చేసి మీదికి పంపిరట ఆఫీసర్లు. ఇగోవమ్మ 14 నెలల కిరాయి పైసలని చెక్కు చేతిలో పెట్టిరట ఒకటి. కానీ అలా చూస్తే ఇంకా పైసలు పడలేదమ్మా అని చెక్కుకు చెదలు పట్టే కథ చేసిరట. ఇక ఆ చెక్కుల పైసలు ఎప్పుడు వస్తాయని పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తుంటే ఇటు మళ్ళీ 5 నెలలు గడిచిపోయినాయి. ఇప్పుడు ఈ 5 నెలల కిరాయి కూడా గతి లేకుండా పోయిందట. అంతేనా మేడం?
జనవరి నుంచి మే మంత్ వరకు ఒక 5 మంత్స్ ఉంది. ఆ 5 మంత్స్ మేము బడ్జెట్ కోసం జడ్పీసీఓ గారికి లెటర్ రాసి తెప్పించుకొని అతనికి పేమెంట్ అయ్యే విధంగా చూస్తాము.
మేడమేమో 5 నెలల కిరాయి అని చెప్తున్నది కానీ 14 నెలల కిరాయి చేతికి వస్తే కదా అసలు కిరాయి ముట్టినట్టు. దగ్గర దగ్గర 20 నెలల కమానం కిరాయి రాకుంటే ఎవరు ఊకుంటారు చెప్పురి. అందుకే ఓపిక చచ్చిపోయి ఇంటికి తాళం పెట్టిరట ఇంటి ఓనర్లు. ఆఫీసర్లు మండల ఆఫీస్కు పని మీద వచ్చిన వాళ్ళంతా చెట్ల కిందనే నిల్చొని వెళ్ళిపోయారు. ఆఫీసర్ల జీతాలు టైంకు కావాలి కానీ కిరాయి పైసలు మాత్రం టైంకు ఇయ్యొద్దా, ఇదేం తరీకా అనుకుంటా గరం అవుతున్నది ఓనరమ్మ. మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికన్నా బిల్డింగుల కిరాయి పైసలు కట్టుకునే మందమన్నా ఆఫీస్ ముంగట ఏదన్నా డొనేషన్ బాక్స్ అసొంటిది పెట్టుకుంటే మంచిగుండు. అట్లన్నా బిల్డింగ్ ఓనర్లతోటి తిప్పలు తప్పేటి అనుకుంటా పోయిర్రట పాపం ఆఫీస్కి వచ్చి మర్రిపోయిన జనం.
రాను రాను సమాజంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. అరికట్టేందుకు పోలీసోళ్ళేమో సరిపోనుంటనే లేరు. పోనీ కొత్తగా పోలీస్ కొలువులు ఇద్దామా అంటే సర్కారు ఖజానాలల్లా కాసుల గలగల తక్కువైతుంది. అగో గందుకే చదువుకున్నా కొలువులు దొరుకుతలేవని సర్కార్ను ఇబ్బంది పెట్టకుండా సమాజంలో డిమాండ్ ఉన్న పోలీస్ కొలువులను సొంతంగా నింపుకునుడే కాదు, ఏకంగా సొంత పోలీస్ టౌనే పెట్టిండట బీహార్లో ఒక అపరమేధావి.
అబ్బా, క్రియేటర్ అనాలనా క్రిమినల్ అనాలనా తెలుస్తలేదు కానీ ఎవ్వరి ఊహకు కూడా అందనంత ఖతర్నాక్ ఐడియానే బీహార్ రాష్ట్రం పూర్నియా జిల్లా మోహని అనే ఊళ్ళే సొంతంగా పోలీస్ టౌన్ పెట్టిన ఈ రాహుల్ అనేటోంది. ఇగో ఊళ్ళే ఉన్న సర్కారు బడిలో పోలీస్ టౌన్ తెరిచి ఆ పోలీస్ టౌన్కు ఇన్ఛార్జ్ లెక్క కొలువు తానే స్వయంగా తీసుకొని గ్రామ రక్షక్ దళ్ పేరుతోటి అక్కరున్న సిబ్బందిని కొలువులకు తీసుకున్నట. ఒక్కొక్కల తాన 15-20 వేలు తీసుకొని 10th inter చదివిన వాళ్ళు ఓ 200-300 మందికి పోలీస్ నౌకర్ల పేరు మీద ఉద్యోగాలు కూడా ఇచ్చినట. కాకి డ్రెస్సులు కుట్టించి బీహార్ పోలీస్ అని పేరు పెట్టి టోపీలు లాఠీలు కూడా అరేంజ్ చేసి ఐడెంటిటీ కార్డులు కూడా ఇచ్చినట. ఇగో కార్డులు చూపెడుతున్నారు చూడు వీళ్ళంతా. మరి సొంతంగా పోలీస్ టౌన్ పెట్టి ఐడెంటిటీ కార్డులు కాకి డ్రెస్సులు ఇస్తే సరిపోతుందా? వాళ్ళు ఏం పని చేస్తారు, జీతాలు ఎట్లకెళ్ళి వస్తాయి అని అంటే దానికి కూడా ఏర్పాట్లు గట్టిగానే చేసిండు తమ్ముడు. కొంతమందిని రోడ్ల మీద బండ్ల చెక్కింగ్లకు పంపెట్టాడట. ఇక ఇంకొంతమందినేమో లిక్కర్ స్మగ్లింగ్ ఏడేడో నడుస్తుందో కనిపెట్టి దొరకబట్టమని పంపెట్టాడట. ఇక ఇట్లా ఏడేడో దొంగ దందాలు నడుస్తున్నాయి అంతటా వసూళ్లకు పంపెట్టాడట.
ఇక హెల్మెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా తిరిగేటోళ్ళకి చాలాలను రాసి ఆ సొమ్మంతా వీడియో తీసుకునేటోడట. సర్కారు ఖజానాకు జమ చేయాలని చెప్పి అందరికి మస్కా కొట్టేటోడట. ఇక ఇట్లా కొలువులు ఇచ్చిన కొంతమందికి నెలకు 20,000 జీతాలు కూడా ఇస్తుండేనట. ఇట్లా చాలా దులసందే నడుతుందట దందా. అంటే సర్కారుకు తెలియకుండా సొంతంగా ఒక ఉత్తుత్తి పోలీస్ స్టేషనే నడుపుతున్నట్టు మనోడు. ఇంతకీ ఉత్తుత్తి పోలీస్ టౌన్ కథ ఎట్లా బయటపడ్డదంటే, అయితే ఈ నడుమ జీతాలు చక్కగా ఇత్తలేట 2 నెలల సంధి. ఈ కథ ఎటనో కొడుతుంది, వీడు మనల్ని మోసం చేస్తుండని గుర్తుపట్టి అందరు కలిసి గట్టిగా అడుగుదామని చెప్పి పోయేటాలకు అడ్రస్ లేకుండా తుర్రుమని పరారైనట ఈ ఫేక్ పోలీస్ టౌన్ పెట్టిన రాహుల్ గాడు. కానీ చేసింది చాలా పెద్ద తప్పే కావచ్చు, కానీ చూడుర్రి ఎంత క్రియేటివ్ ఐడియానో. స్వయం ఉపాధి లెక్క సొంతంగా పోలీస్ టౌన్ పెట్టి ట్రాఫిక్ రూల్స్ తప్పేటోళ్ళ మీద చలాన్లేసి మందు స్మగ్లర్ల తాన పైసలు దండుకొని కొంతమందికి కొలువులు కూడా ఇచ్చిండంటే వీడు మామూలుడు కాదు పో. ఛాన్స్ ఇస్తే రాష్ట్రమంతా అక్కెరునని పోలీస్ టౌన్లు పెట్టి నిరుద్యోగ యువకులకు పోలీస్ కొలువులు ఇచ్చి నేరాలు ఘోరాలు తక్కువ చేసే కెపాసిటీ ఉన్నోడే అని నవ్వుకుంటున్నారట ఈ ముచ్చటెరికైన వాళ్ళంతా.
అన్న నాకు పలానా కాడ నుంచి పలానా ఊరికి ట్రాన్స్ఫర్ కావాలనే, ఏ ఖర్చు అయినా పర్వాలేదు పని అయితే చాలన్నా. అన్న మా ఓనికి పలానా కాలేజీలో సీట్ ఇప్పియే, ఏ నీ కష్టం ఏముంచుకోంతి అంతమంది మాగా చూసుకుంటా. అన్న ఎట్లయినా గీ సర్కార్ టెండర్ మనకే ఇప్పియే, నువ్వు అడిగినంత ఇచ్చుకుంటా అని కొందరు లీడర్లతోటి పనులు చేయించుకుంటారు. పెద్ద లీడర్లు చిన్న చిన్నోళ్ళ తాన పైసలు తినకపోయినా అలా కిందున్నోళ్ళు పెద్దోళ్ళ పేర్లు చెప్పి మంచిగానే నలుస్తారని చాలా మందికి ఈ అనుభవం అయి ఉంటుంది. సరే, అదే అలవాట్లో ఒక సర్కార్ పంతులు చక్కగా పోయి మంత్రికే లంచం ఏ చూసిండట. అట ఇంకా ఏమైందో మరి?
దరిద్రుని బాగు చేసేటోళ్ళు లేరు, అదృష్టవంతుని చెడగొట్టేటోళ్ళు లేరు అన్నట్టు గీడొక టీచరు దరిద్రాన్ని స్వీట్ బాక్స్లో పెట్టుకుని పోయి మరి ఇప్పుడు చిప్పకూడు తినే కథకు తెచ్చుకున్నాడు. ముచ్చటేందంటే రాజస్థాన్ చదువుల మంత్రికి 5,000 లంచమీయ చూస్తే ఆయనను పోలీసు వాళ్ళకు పట్టించిండు ఆ చదువుల మంత్రి మదన్ దిలావర్ సారు. మంత్రి సార్ ఆయన ఇంట్లో పబ్లిక్ నుంచి దరఖాస్తులు తీసుకుంటుంటే ఈ సర్కార్ పంతులు కూడా చేతిలో స్వీట్ బాక్స్ పట్టుకొని పోయి మంత్రి సార్కి ఇచ్చిండు. అట్లనే ఓ దరఖాస్తు చేతిలో పెట్టిండు. సారు, మన రాష్ట్ర చదువుల శాఖలు ముద్ర కొట్టించే పాఠాల పుస్తకాలు ఉంటాయి కదా, నన్ను కూడా ఆ కమిటీలో మెంబర్ను చేయరి, నేను రాసిన పాఠాలు పుస్తకాల్లో పెట్టుకునే అవకాశం ఇప్పిరి, నేను కూడా ఏబీవీపీలనే పనిచేసిన సార్ అని చెప్పి దరఖాస్తు ఇచ్చిండట. ఇక అందరి తన దరఖాస్తులు తీసుకున్నట్టే మంత్రి సార్ ఆయన తన దరఖాస్తు తీసుకొని సరేపో చూద్దామని పంపించిండట. ఇక ఆయన పిఏలు స్వీట్ బాక్స్ ఇప్పి తిందామని చూస్తే అందులో 5,000 రూపాయలు పెట్టి ఒక కవర్ కనిపించిందట, పైసల కవరు. సార్ ఇంట్లో 5,000 రూపాయల కవర్ పెట్టిపోయిండు సార్ ఈయనే అని చెప్పి పిఏలు మంత్రి సేవలో చెప్పే వరకు ఎంబడి ఆయనను వాపసు విలుగురని ఆర్డర్ వేసిండట. పైసలు ఇవ్వకున్నా ఫీల్ కాకపోతుండేనేమో కానీ మరీ 5,000 ఇచ్చి మంత్రి సార్ను కొందామని చూసిన బడిపంతుల ఆలోచన చూసి ఇక సార్కు బాగా మండినట్టున్నది. 5,000 జాగల లక్షో 2 లక్షలో ఉంటే సారు నియతిగా ఏమన్నా ఆలోచన చేస్తుండేనేమో కానీ 5,000 అంటే how అంటున్నా. అందుకే సార్ కూడా బీపీ లేచి పోలీసు వాళ్ళని పిలిచి అప్పటిదప్పుడు అరెస్ట్ చేయించిండు. నియతికి పంచగట్టి కండు వేసుకొని తిరిగితే ఎట్లుంటుందో అది నేను అసోంటి నన్నే 5,000 పెట్టి కొందామని చూస్తాడే సిపాయి అని సార్ గరమైపోయిండు మస్తు. ఇక పైసలు ఎవరికి ఉత్తగానే రావన్నట్టు పనులు ఎవరికి ఎవరు ఉత్తగానే చేసి పెట్టారని లోకం పోకడ చూసి పంతులు పైసలు ఇచ్చినట్టున్నాడు. ఇక ఇట్లా జైలు పాలైపోయిండు. బెటర్ లక్ నెక్స్ట్ టైం పంతులు.
కానీ రాజస్థాన్ చదువుల మంత్రి మదన్ దిలావర్ సార్ ఎంత గొప్పోడంటే, నిన్న ఓ బళ్ళె చెకింగ్కు పోయినప్పుడు ఆ బుజ్జి ఇంగ్లీష్లో మాట్లాడితే, సారీ తల్లి నాకు హిందీ తప్ప ఇంగ్లీష్ రాదు తల్లి, నువ్వు హిందీలోనే మాట్లాడవా తల్లి అని చెప్పి అడిగిన గొప్ప ముక్కుసూటి మనిషి అమ్మ ఈ సారు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.